గుంటూరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కార్యకర్తల సమావేశం నిర్వహించారు. గుంటూరు కాంగ్రెస్ పార్టీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల దేశ రాష్ట్ర భవిష్యత్తు కోసం సామాజిక సమాలోచన కోసం కార్యాచరణలు చేపడుతున్నామని అన్నారు. అగ్రకులాల వారు అణగదొక్కే ప్రయత్నాలు చేస్తున్నారని, వాటికి అడ్డుకట్టలు వేసే విధంగా చర్యలు తీసుకుంటామని సూచించారు.
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రత్యేక బృందం రాష్ట్రం అంతా మరి టూర్ చేస్తూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని క్రైస్తవులు, దళితులు, బీసీలు, ముస్లిమ్స్, అదేవిధంగా అనేక మంది ప్రజా సంఘాలు, అంబేద్కర్ వాదులు, అదేవిధంగా ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉండాలి, రాజ్యాంగం ఉండాలి అనేటువంటి బీజేపీ వ్యతిరేక శక్తులందరినీ కూడా కలుపుకొని మేము ఒంగోలు నుండి 2వ తారీఖు నుండి 11వ తేదీ వరకు అరకు వ్యాలీ వరకు, అదేవిధంగా సంక్రాంతి పండుగ అనంతరం మరి రాయలసీమ, నెల్లూరు జిల్లాలో ఈ టూర్ చేస్తున్నాం. కాంగ్రెస్ బృందం మేమందరం కలిసి బీజేపీకి వ్యతిరేకంగా మరి పనిచేస్తూ బీజేపీతో పొత్తు పెట్టుకున్నటువంటి పరోక్షంగా ప్రత్యక్షంగా ఉన్న ఈ ప్రాంతీయ పార్టీలకు వ్యతిరేకంగా మేము ప్రజల ముందుకు వెళ్తున్నాము. ఎందుకంటే బీజేపీ ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన ప్రత్యేక హోదా ఇవ్వలేదు, పోలవరం నిర్మించలేదు, అదేవిధంగా రాజధాని అమరావతిలో నిర్మించలేదు. దానికి ముగ్గురు కూడా బీజేపీ, మరి మొదట పరిపాలించిన తెలుగుదేశం పార్టీ, ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలు, ఈ మూడు కూడా బాధ్యత వహించి ప్రజలకు చేసినటువంటి అన్యాయానికి ఎందుకని సరి సమాధానం చెప్పడం లేదు. కాబట్టి బీజేపీ దాన్ని సపోర్ట్ చేసేటువంటి రీజనల్ పార్టీ ఎవరైనా సరే వారిని చిత్తుగా ఓడించాలి. కాంగ్రెసు, వామపక్షాలు, మిగతా ప్రజా సంఘాలు అందరూ కలిసి మద్దతు ఇచ్చేటువంటి వారికి మీరు ఓటేయాలి. కాంగ్రెస్ను బలపరచండి. కాంగ్రెస్లోకి ఎవరైతే మొదట కాంగ్రెస్లో ఉండి క్రైస్తవులు కానీ దళితులు కానీ వేరే పార్టీలకు వెళ్ళారో కాంగ్రెస్ పార్టీలోనే మీకు రక్షణ. దళిత క్రైస్తవులకు దళితుల హోదా కాంగ్రెస్ పార్టీ ఇవ్వగలుగుతుంది, మీకు రక్షణ.